Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్దాము. సో ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడ మార్నింగే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పొద్దున్నే పిల్లలిద్దరినీ కూడా మా హస్బెండ్ అయితే స్కూల్కి తీసుకెళ్తున్నారండి. ఇద్దరిని చక్కగా రెడీ చేసేసాను. మందార పూలు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో కదా, అందుకే వాటికైతే వీడియో షూట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయి ఇంకా బాయ్ చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. మధ్యాహ్నం అయితే నేను క్యారేజ్ ఇచ్చేసాను పిల్లలకి మార్నింగ్. సో వాళ్ళకి వచ్చేసి ఇంకా పొద్దున్నే పొటాటో ఫ్రై చేసేసి పెట్టేసాను అనమాట బాక్స్లో. ఇంకా మా కోసం మళ్ళీ ఏమైనా కర్రీ చేసుకోవాలి కదా, ఇంకా అన్నము కర్రీ వాళ్ళకి విడిగా వండేసి మళ్ళీ రెండోసారి మాకైతే వండుతున్నాను ఇక్కడ. ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా అయితే వ్లాగ్ షూట్ చేశాను, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏం జరిగింది ఏంటంటే చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఇక్కడ మధ్యాహ్నం వచ్చేసి నూపప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఈరోజు ఆనపకాయ నూపప్పు కర్రీ అయితే చేసుకుంటున్నాం అనమాట, నేను మా హస్బెండ్. పిల్లలకి వచ్చేసి పొటాటో ఫ్రై చేశాను చెప్పాను కదా. ఇంకా నూపప్పు ఒక పావు కేజీ నూపప్పు అయితే ఫ్రై చేశాను. ఇది మొత్తం కర్రీకే వేయట్లేదు, కొంచెం పక్కకు తీసేసి పంచదార వేసి మిక్సీ పట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. బాగుంటుంది అలాగా. సో నువ్వుపప్పు చక్కగా ఫ్రై చేసేసి దాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం షుగర్ యాడ్ చేసుకుని మిక్సీ అయితే పట్టుకోవడమే. దీని బదులు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు హెల్త్ హెల్తీగా ఉండాలనుకుంటే. బట్ నాకు షుగర్తో నచ్చుతుంది, లైట్గా ఎక్కువ వేసుకోకుండా మినిమం షుగర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటాను అనమాట. సో ఇంకా పక్కన వచ్చేసి అది mirapakayalu ఉప్పు వేసేసి నువ్వు పొడిలా ప్రిపేర్ చేస్తాను అది కర్రీ కోసం. ఇదైతే నార్మల్గా తినడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి స్వీట్ది ముందు మిక్సీ పట్టేసుకున్నాను, ఎందుకంటే కారం అంటుకుపోద్ది కదా మళ్ళీ మిక్సీ జార్కి అని చెప్పేసి. తర్వాత దానిపైన కొన్ని ఎండుమిర్చి మన కారానికి తగ్గట్టు నేనైతే ఇక్కడ మూడు పెద్ద ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుని అది పక్కనైతే పెట్టేసుకోవాలి. ముందు వేడివేడి నువ్వుపప్పు పట్టిన వేడికో ఏంటో ఇది కొంచెం ఇలా ముద్దలాగా అయిందనమాట, పొడిలా రాకుండా రెండోసారి వేసింది. సో ఇక్కడ కొంచెం ఆయిల్ పెట్టుకుని దాంట్లో లైట్గా పోపు వేసుకోవాలి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే పోపు ఇగ్నోర్ కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. కొంచెం వేసాను, ఎక్కువ కాకుండా. దాంట్లో కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఆనపకాయ ముక్కలు వేసేసుకుని సాల్ట్ పసుపు వేసేసి మగ్గనివ్వాలి బాగా. ఇది వచ్చేసి ఆనపకాయ నూపిండి కర్రీ అనమాట, నువ్వుపొడి కర్రీ. సో జస్ట్ ఇలా వేసేసుకుని సాల్ట్ పసుపు వేసేసి దీన్ని ఒకసారి అయితే కలిపేసుకుని మూత పెట్టేస్తే బాగా మగ్గిపోద్దండి. ఆనపకాయ ముక్క మగ్గిన తర్వాత నువ్వుపప్పు ఉంటుంది, అదే నువ్వుపప్పుతో పొడి చేసుకుని పెట్టుకున్నాం కదా కారంది, అది యాడ్ చేసేసుకుని కాసేపు ఫ్రై చేసేసుకుంటే ఇది కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ట్రై చేయండి, ట్రై చేయకపోతే కనుక ఇప్పటిదాకా.
ఇక్కడ ఈ ఆనపకాయలోంచి చాలా వాటర్ రిలీజ్ అయిపోయిందండి. నిజానికి ఇది ఇంత జారుగా అయితే అవ్వక్కర్లేదు, కొంచెం అంటే నార్మల్గా పొడి పొడిగానే ఉంటుంది కర్రీ, బట్ కొంచెం జారు అయినట్టుగా అయిందనమాట. చాలా వాటర్ రిలీజ్ అయింది. సో అయినా సరే టేస్ట్ అయితే బాగానే ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆశ్రిత్ బాబుని, శ్రీయాంశి పాపని అయితే స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళామండి మేము. శ్రీయాంశి పాప చూడండి ఏదేదో చెప్పేస్తుంది అనమాట రాగానే. ఇంకా వినకపోతే అస్సలు ఊరుకోద్దు అనమాట, వినాల్సిందే, అదే రిపీట్ చేసి చేసి మళ్ళీ చెప్తుంది. ఇంకా నాకైతే మా హస్బెండ్ పిల్లలకి ఏమైనా స్నాక్స్ తీసుకుందామా అన్నారు. నాకు ఎందుకో ఈరోజు కేక్ తినాలనిపించింది, సో ఎందుకో పేస్ట్రీ తినాలనిపించింది అనమాట. మా హస్బెండ్కి అయితే చెప్పాను, సర్లే వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. మా శ్రీయాంశి పాప అయితే రోజు రోజుకి ఏలియన్లా తయారవుతుంది. కేక్ కూడా తినడం మానే తినదంట. మానేయటం అంటే కొంచెమైనా టేస్ట్ చూసేది ఇది వరకు, ఇప్పుడు కేక్ కూడా నచ్చట్లేదంట దానికి. సో ఒకటి వచ్చేసి వైట్ ఫారెస్ట్, ఇంకొకటి వచ్చేసి చాక్లెట్ తీసుకున్నాము, చాక్లెట్ నట్స్ కేక్ అనుకుంటా. సో టేస్ట్ అయితే రెండు కేక్స్ కూడా చాలా బాగున్నాయి. శ్రీయాంశి పాపకు మా ఆయన చూడండి అలా చెప్తున్నారు, అటు ఇటు పరిగెడుతుంది అనమాట, కూర్చోమంటే కూర్చోకుండా. మొత్తానికి ఒక టూ పీసెస్ తీసుకుని నలుగురం కూడా షేర్ చేసుకున్నామండి, మరీ ఎక్కువగా తీసుకోలేదు, జస్ట్ సరదాగా అయితే తిన్నాము. తిన్న తర్వాత మేమైతే అలా వెళ్తున్నాం బయటికి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ స్నాక్స్ ఏమైనా తీసుకుంటాను, శ్రీయాంశి పాప అక్కడ కేక్ తినలేదు కదా దానికి ఇక్కడ ఆలు చిప్స్ తీసుకుంటానని చెప్పేసి ఆపారనమాట. ఇంకా కారం వేసిన ఆలు చిప్స్ ఒకటి, కారం లేని ఆలు చిప్స్ ఒకటి తీసుకుంటున్నాము. ఇక్కడ ఇంకా రకరకాల స్నాక్స్ అయితే ఉన్నాయి. సో అచ్చులు, నువ్వుపప్పు ఉండలు చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక పక్కన మా హస్బెండ్ తీసుకుంటుంటే మా పిల్లలు అటు ఇటు పరిగెడుతున్నారు అనమాట రోడ్డు పైకి. సో ఇక్కడైతే ఆలు చిప్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా పిల్లలకి కారం వేసినవి తీసుకు వేయలేనివి తీసుకున్నాము, మాకైతే వేసినవి తీసుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి ఇంట్లో కొంచెం మిర్చి ఉండిపోయండి. నేను దీంతో మజ్జిగ mirapakayalu, లేదంటే చల్ల mirapakayalu, లేదంటే ఊర mirapakayalu ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. ఒక టూ డేస్ బయటే ఉంచేసా, ఫ్రిడ్జ్లో పెట్టలేదు నేను ఈ mirapakayalu, అందుకే కొంచెం ఇలా కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. సర్లే ఇలా వేస్ట్గా పోనివ్వకూడదని చెప్పేసి ఇంక కూర్చున్నాను రాత్రి. కూర్చుని వీటికైతే ఇలాగ పిన్నిస్ తోటి ఘాట్లు పెట్టుకుంటున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ mirapakayalu అయితే. వీటి కోసం అయితే మనం బజ్జీలు వేసుకునే మిర్చి అలాంటివి తీసు అంటే కొంచెం లావుగా కారం తక్కువ ఉన్న మిర్చి అయితే తీసుకోవాలన్నమాట. మరీ కారం ఎక్కువ ఉన్నవి తీసుకోకూడదు. నేనైతే ఈ మిర్చి తీసుకున్నానండి, మరీ పెద్దవి కాదు, అలానే మరీ చిన్నవి కాదు. ఇక్కడ వచ్చేసి వాముని కొంచెం లైట్గా దంచేసుకుని గిన్నెలో అయితే వేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్, పుల్లటి మజ్జిగ వేసేసుకుని సాల్ట్ అది టేస్ట్ చూసుకోవాలి. మనం బయట కొంటూ ఉంటాం కదండి ఊర mirapakayalu, అవైతే నాకు అస్సలు నచ్చవు అనమాట. ఎందుకంటే సాల్ట్ ఎక్కువగా ఉంటుంది వాటిల్లో, సాల్టీ సాల్టీగానే ఉంటాయి, అసలు మిరపకాయ టేస్ట్ అనేది ఉండదు. ఇంట్లో చేసుకున్నవే బాగుంటాయి అనమాట ఎప్పుడు కూడా.
నేనైతే మొదటిసారి చేస్తున్నానండి. బట్ ఇంట్లో ఇంట్లో వాళ్ళు చేసిన ఉంటాయి కదా, దాన్ని బట్టి ఎక్స్పీరియన్స్ అనమాట. బయట కొన్న వాటికన్నా ఇంట్లోవే బాగుంటాయి అని చెప్పేసి. ఈ మజ్జిగలో ములిగేదాకా మజ్జిగ అయితే తీసుకోవాలండి. కొంచెం పుల్లటి మజ్జిగ తీసుకుంటే టేస్ట్ అయితే బాగా వస్తుంది. సో ఈ మజ్జిగలో వేసేసి ఇప్పుడు నైట్ అంతా ఉంచి ఊరబెట్టాలి. మా శ్రేయాంశి పాప చూడండి, నేను చేసేస్తానని చెప్పి నేను ఏ పని చేస్తున్నా సరే దానికి కొంచెం ఎంతగా అనిపించింది అనుకోండి, వచ్చేసి కూర్చుండిపోద్ది అనమాట. దానికి అందులో ప్లేస్ ఇవ్వాలి, దాన్ని కూడా చేయనివ్వాలి, లేదంటే గోల గోల చేస్తుంది అనమాట. ఇంకా నైట్ అంతా ఉంచేసానండి. అలాగే ఉంచేసి నెక్స్ట్ డే వచ్చేసి ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఇలాగే సపరేట్ సపరేట్గా పెట్టేసుకుంటున్నానండి. సో మన వ్లాగ్స్ అయితే కొంచెం లెంత్ పెంచడానికి ట్రై చేస్తున్నా ఈ మధ్యన. మీకు ఎలా అనిపిస్తున్నాయి వ్లాగ్స్? షార్ట్గా చేస్తే బాగున్నాయా, లేదంటే ఇది కొంచెం లైట్గా లెంతీగానే ఉంది కదా, సో ఇలా చేస్తే చాలా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిరపకాయలన్నీ కూడా మజ్జిగలోంచి తీసేసి ఇలాగ ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఈ రిమైనింగ్ మజ్జిగను నార్మల్గా లోపల ఇంట్లోకి తీసుకెళ్ళిపోయి స్టోర్ చేసుకోవడమే, ఇంకా ఫ్రిడ్జ్లో ఏమీ పెట్టక్కర్లేదు. అంటే ఈ వీడియోలో ఊరమిరపకాయలు చేయడం రాని వాళ్ళ కోసం అని చెప్పేసి ఎవరైనా ఉంటూ ఉంటారు కదండి, ఇప్పుడు దాకా చేయలేని వాళ్ళు, వాళ్ళ కోసం అని చెప్పేసి అంత డీప్గా చెప్పాను అనమాట. మ్యాక్సిమం అందరూ చేసుకుంటూనే ఉంటారులేండి, ఒకళ్ళిద్దరు ఉంటారు కదా రాలేని వాళ్ళు ఎవరైనా, వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడచ్చు అని ఉద్దేశంతో అనమాట. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్కి కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యిందండి. అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇవి కొంచెం ఈవినింగ్ అవ్వకుండా, అంటే ఎండ పూర్తిగా తగ్గకుండా లోపల పెట్టేసుకోవడం మంచిదండి, ఫోర్ ఆ టైంకైనా కనీసం. ఎందుకు అంటే వీటిలోకి చీమలు అలా ఒకటి రెండు చీమలు వచ్చినప్పుడు నేను చూసాను అనమాట. ఇంకా వెంటనే తీసేసాను. మరీ ఎక్కువ చీమలు పట్టేస్తే ఇంక పూర్తిగా మనం కష్టపడి చేసిందంతా వేస్ట్ అయిపోద్ది కదా. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి దీన్ని ఇలా ఈవినింగ్ దాకా ఉంచేసి తీసేసి మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అనమాట. మళ్ళీ మజ్జిగలో వేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఎండ వచ్చాక ఎండలో పెట్టేసుకోవడమే. ఇలా త్రీ డేస్ నేనైతే మజ్జిగలో వేసి తీసి చేశానండి. వీటి కలర్ కూడా రోజు రోజుకి పూర్తిగా చేంజ్ అయిపోతూ ఉంటుంది. స్మెల్ కూడా మనకి మంచిగా వస్తాయి అన్నమాట, ఊరిన స్మెల్ వస్తూ ఉంటాయి. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లో అయితే షేర్ చేశాను, బట్ డీప్గా అయితే చెప్పలేం కదండి, షార్ట్ వీడియోస్లో ఏదో లైట్ లైట్గా చూపించగలము. అందుకనేసి ఈ వీడియో అయితే మళ్ళీ యాడ్ చేయడం జరిగింది. ప్రాసెస్ మొత్తం కూడా ఇది అంతా ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి ఒక సిక్స్ డేస్ అయినా పడుతుంది పూర్తిగా ఎండి అంతా అవ్వటానికి. ఎందుకంటే ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక త్రీ డేస్ నార్మల్ ఎండలో మిరపకాయలు ఒకటే పెట్టాలి, ఇంకా మజ్జిగ వంపేసుకోవచ్చు. అప్పటికి మజ్జిగ చాలా వరకు అయిపోతుంది త్రీ డేస్కి, మిరపకాయలు పీల్చుకుంటాయి కదా. తర్వాత ఎండను బట్టి ఇంకో త్రీ డేస్ అలాగే పడుతుందండి, ఇవి బాగా ఎండాలి కదా. సో ఇక్కడ నాకు వచ్చేసి ఇంకొక రోజు దాకా ఎండాలి, కాకపోతే ఇంకా వీడియో కోసం అని చెప్పేసి నేనైతే ఒక రెండు ఫ్రై చేస్తున్నాను అనమాట. మంచి స్మెల్ వచ్చాయండి నిజంగా ఫ్రై చేస్తున్నప్పుడు. ఫ్రై చేసింది రెండే నిజానికి, మంచి స్మెల్ వచ్చాయి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. Bye bye guys, see you in next vlog, take care. ఈ వ్లాగ్ ఇక్కడితో ఆపేస్తున్నాను, మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం.